మేమందరం కూడా అధికారులతో కలిసి, స్థానిక కార్పొరేటర్ గారితో కలిసి, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మురళీధర్రావు గారు, నేను పన్నెండవ డివిజన్లో ఇంటింటికి కూడా తిరిగి ఏదైతే ఇందిరమ్మ హౌసింగ్ శాంక్షన్స్ అయ్యాయో అవి ఎలిజిబుల్ పర్సన్స్ అయ్యాయా లేదా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ వాళ్ళకైతే వాటిని శాంక్షన్ చేయాలి. మా ఉద్దేశం ఏంటి, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అంటే నిరుపేదల్లో నిరుపేదలకు ఇల్లు అందాలి.
పోనీ ఇది రాదు, ఫ్రేమ్ వస్తలేదు మరి. వంశీ, నువ్వు కొంచెం కిందికి నా లోగో.
వాళ్లకు ఇల్లు అనేది ఒక కళ. ఆ కళ నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే నెరవేరుతుంది అనేటువంటి ఒక ఆశతోటి వాళ్ళు మనల్ని గెలిపించారు కాబట్టి వాళ్లకు ఇండ్లు ఇవ్వాలి అని వారు చెప్పడం జరిగింది.
కొంచెం కిందికి నా.
కాబట్టి ఇందిరమ్మ కమిటీ వేసాము, అధికారులు కూడా క్రాస్ చెక్ చేసుకున్నారు.
పవన్, నువ్వు లోగోలు పైకన్.
అయినా కూడా కొన్ని మరి ఓవర్కమ్ అయిపోయి ఇన్ఎలిజిబుల్ వాళ్లకు కూడా వెళ్ళడం జరిగింది. అందుకని మేము ప్రతి డివిజన్ కు కూడా వెళ్ళి అక్కడ తిరిగి అర్హులైన వాళ్ళ లిస్టును ఫైనల్ చేయడం జరుగుతా ఉంది.
అమీర్, లోగోలు కిందికన్ ఇంకా.
అందులో భాగంగానే ఈరోజు పన్నెండు.